Don't fear the disease, but fear the sin inside. లోపల ఉన్న పాపానికి భయపడండి. యోబులాగా, అమ్మో నా యవన బిడ్డలు ఎక్కడ పాపం చేసేసారో, అమ్మో నా యవన కొడుకు ఎక్కడ తాగి ఏ దుర్మార్గపు దారుల్లో దుష్టులతో కలిసి వెళ్ళిపోతున్నాడో, పాపులు కూర్చున్న చోట కూర్చుంటున్నాడో, let me check it out, check చేసుకుంటాను. ఇది కదా అనుకోవాల్సింది. ఇది అనుకోవట్లేదు తల్లిదండ్రులు. ఎంతసేపు నా కొడుక్కి ఉద్యోగం వచ్చినట్టు ప్రార్థన చేద్దరు అని తలఇచ్చేస్తుంటారు. నాలుగు ఎక్కువ తన్నులు తంతాడు ఉద్యోగం వస్తే నీకు, అంతే. ఉద్యోగం రాకముందు ఒక తన్నమ్మ, మరి ఉద్యోగం వచ్చింది కదా కొంచెం బోనస్ అని చెప్పి 1 + 3 4 తుప్పుని తుల్లిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కొడుకు కోసం, నీ కూతురు కోసం ఉద్యోగము వ్యాపారము కాదు, ఆడేదో కొంచెం పాపంలో వెళ్తున్నట్టు నాకు అర్థమవుతుందయ్యా, కొంచెం వాడు చెడు మార్గంలో వెళ్ళిపోతున్నాడు, మీరు రహస్యంగా మోకరించినప్పుడు నా కొడుకు కోసం ప్రార్థించండి. ధైర్యం ఉందా నీకు? సిగ్గు, అమ్మో పాస్టర్ గారితో చెప్పేద్దమ్మా, చిచ్చే అలా చెప్పకూడదు, మళ్ళీ మన పరువు అంతా పాస్టర్ గారి దగ్గర పోద్ది, ఎంతవరకు మంచి మార్కులు వేసుకున్నాం, ఈ చివరిలో మళ్ళీ పాస్టర్ గారికి మనమే మన పాపం చెప్పేస్తే ఎలాగా? సిగ్గు లేని విశ్వాసులు. ఆడు బతికి ఎప్పుడు అలాగ రహస్యంగా నలిగిపోతూనే ఉంటుంది. అలా అమ్మ నాన్న అయినా వాడి బతికైనా తీరదే, అది ఎన్నటికీ తీరక అట్లుండాల్సిందే. జాగ్రత్త నీ కూతురు నీ కొడుకు. నువ్వు రహస్య దోషాలు first wash it out, confess, at least confess చేయండి, ఒప్పుకోండి. నేను పాపిని తండ్రి, నా కొడుకు పాపి ప్రభువా, నా కూతురు పాపి తండ్రి, దాని మార్గాలు చెడిపోయినాయి, తిరుగుబోద్ది అయిపోయింది తండ్రి, చిన్న మంచి కూడా లేదు నాయన, what do, ఏం చేయాలి ప్రభువా? ఇది అడగాలి నువ్వు. దేవునికి స్థుతి కలుగును గాక. యేసు అందుకే వచ్చాడు, అందుకు మాత్రమే వచ్చాడు. అర్థమైందండి? ఆయన ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఊరోళ్ళందరు రోగాలు క్షమించబడును గాక అని అక్కడి నుంచే పలికేస్తే అయిపోదా? అయిపోదా అండి? అక్కడుండి అక్కడే కూర్చొని, పరలోకంలో కూర్చొని, ఆ సింహాసనం మీద కూర్చొని ఊరోళ్ళందరి రోగాలు క్షమించబడును గాక అని ఇలాగనేసరి చెయ్యి, ఏమవుద్ది? ఫినిష్, అందరి పాపాలు పోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోవును గాక అని పరలోకం నుంచి పలికేశాడు అనుకోండి ఆయన, ఫినిష్, కోట్ల రూపాయల అప్పులు కూడా ఓవర్ నైట్లో తీరిపోతాయి. కానీ ఎందుకు అలా చేయట్లేదు అంటే ఆయనకు ముందు కావాల్సింది అప్పులు తీరడమో తిప్పలు పోవడమో కాదు, తప్పులు క్షమించబడ్డం, పాపాలు క్షమించబడ్డం. అందుకే వారి విశ్వాసాన్ని చూశాడు, కానీ ఆయన విశ్వాసంతో స్వస్థపరుద్దామని చూస్తే లోపల పాపాలు కనిపిస్తున్నాయి యేసుకి. నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని పాపాలు క్షమాపణ ముందు ఆశీర్వచనం పలికి దీవించి ఆ తరువాతే రోగాన్ని స్వస్థత చేశాడు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసి ముగిస్తున్నాను, ప్లీజ్, నీకు తెలిసిన నీ దోషం, నాకు తెలిసిన నా దుర్మార్గ పాపం నేను ఈ రాత్రి ఒప్పుకుంటే my Jesus is ready to forgive your sins and heal your body. నీ పాపాలు క్షమించి నీ రోగాన్ని కూడా ఆయన ఏం చేస్తాడు? స్వస్థత చేస్తాడు. Are you ready? నువ్వు సిద్ధమైతే ఆయన సిద్ధమే.